నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డిలపై ఓటమి భయంతోనే వైసీపీ నాయకులు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని టీడీపీ కావలిపట్టణ తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కళ్యాణి మండిపడ్డారు. వేమిరెడ్డి, కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డిలను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కావలిపట్టణం ఇరవయో వార్డులో జరిగిన ఎన్నికల ప్రచారంలో కళ్యాణి ఓటర్లను కోరారు. ఐదేళ్లలో వైసీపీ పాలన కష్టాలు, పెరిగిన ధరల వల్ల ఇబ్బందులు, ఎలాంటి అభివృద్ధి లేక పడుతున్న ఇబ్బందులను తెలిపారు. అదేవిధంగా టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేసే సూపర్ సిక్స్ పథకాలను ఓటర్లకు వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి నెల్లూరులో పుట్టి పెరిగితే ఐదేళ్లలో జిల్లాకు చేసింది ఏమిటో కూడా ప్రజలకు చెప్పాలన్నారు. వైజాగ్లో ఆయన చేసిన అరాచకాలు ఎవరికీ తెలియవన్నారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డిలు మంచి వ్యక్తులన్నారు. వారు సేవాగుణం కలవారని, వారిని గెలిపించుకుంటే కావలికి మంచి జరుగుతుందన్నారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య గెలుపు ఎప్పుడో ఖాయమైందని జోస్యం చెప్పారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంగళశెట్టి కళ్యాణి, కావలి టౌన్ పట్టణ మహిళా ఉపాధ్యక్షురాలిని. అలాగే ఈరోజు ఇరవయో వార్డులో డోర్ టు డోర్ వెళ్ళాము. వెళ్తే అక్కడ ప్రతి మహిళతో ప్రతి గడపలో మాట్లాడాము. వాళ్ళు చెప్తున్న సమస్యలు ఏంటంటే, వార్డులో వాటర్ రావట్లేదు, రోడ్లు సరిగా లేవు, చెత్త వారానికి రెండు సార్లు చెత్త తీసుకెళ్తున్నారు, చెత్త చాలా ఇబ్బంది అయిపోతుంది, ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారని చెప్తున్నారు. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిరోజు చెత్త అనేది ఉంటు తీసుకెళ్లేవాళ్ళు. ఈ వైసీపీ ప్రభుత్వంలో చెత్త అనేది చెత్త పన్ను మీద అక్రమంగా పన్ను తీసుకోవడము, అలాగే ఇప్పుడు వారానికి రెండు సార్లు అని చెప్పేసి తీసుకువెళ్తున్నారని ఇరవై వార్డులో తెలియజేశారు. మేము సైకిల్ గుర్తుకి అమ్మ ఓటేయండి అని అడిగితే, మా ఇంట్లో పది ఓట్లున్నాయి, ఇరవై ఓట్లున్నాయి, మేము వేసేది ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వంకేనని ప్రతి ఒక్కరు టీడీపీ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇంతకు ముందు సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. వాటర్ ప్లాంట్లు చాలా ఉదయగిరి కానీ కావల్లో కూడా చాలా వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నారు. నెల్లూరు జిల్లాలో కానీ ఎక్కడ కందుకూరులో కూడా ఇప్పుడు వాటర్ ప్లాంట్లు కూడా ఇచ్చున్నారు. అలాంటి వ్యక్తి వాటర్ ఇప్పుడు ప్రతి ఒక్కరూ మా కావల్లో కూడా మాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా నెల్లూరు జిల్లాకి వైసీపీ నుంచి ఎంపీగా విజయసాయిరెడ్డి గారు దిగారు. ఆయన నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగానని చెప్తున్నారు. నెల్లూరు జిల్లాలో పుట్టి పెరిగినప్పుడు అక్కడున్న ప్రజలకి ఆయన ఏం చేశారో ఒకసారి తెలియజేయాలి. ఎప్పుడు కూడా గత ఐదు సంవత్సరాలు ఆయన ఐదు సంవత్సరాల్లో పాలనలో ఉన్నారు. ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో ఎవరికి ఏం చేసింది లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చేసి నేను నెల్లూరు జిల్లాలో పుట్టాను, పెరిగాను, నేను ఇక్కడ మనిషిని అని చెప్పేసి మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద తప్పుడుగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఎక్కడ ఓడిపోతారనే భయంతో వాళ్ళ మీద, ప్రశాంతమ్మ గారి మీద కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద కానీ తప్పుడు తప్పుడుగా ప్రచారాలు చేస్తూ చేస్తున్నారు. కానీ ప్రజలకి సేవా కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళ మీద నిందలు వేయడం, తప్పుడు ప్రచారాలు చేయడం మానేసి ఇప్పటికైనా మీరు ఏం చేశారనేది ప్రజలకు తెలియజేయండి. మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానీ, అలాగే మా ప్రశాంతమ్మ గారిని కానీ, కావల్లో కావ్య కృష్ణారెడ్డి గారు కానీ, మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా వాళ్ళని గెలుపుని ఆపడం ఎవరి వల్ల కాదు. మేము ఒకటే చెప్తున్నాము, నెల్లూరు జిల్లా నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాగే ఎప్పుడో గెలిచేశారు. మేము ప్రతి డోర్ టు డోర్ మహిళ వెళ్తుంటే మాకు ఉద్యోగాలు రావాలన్నా, సేవా కార్యక్రమాలు కావాలన్నా, మాకు కావాల వాటర్ రావాలన్నా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావాలి, కావ్యకృష్ణారెడ్డి కావాలని కోరుకుంటున్నారు. అలాగే టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుంది.